చాలా కష్టపడతా ఉన్నాం మేము ఎంతో మందిని కలిసిన ఆరోగ్యం బాలేదమ్మా బాగాలేదమ్మా చేర్చుకోలేకుండామ్మా అని మీరు జగన్ అమ్మ ఏం చెప్పినారు ఆరోగ్యశ్రీ కింద వెయ్యి రూపాయలకు మించి ఏం ఖర్చు అయినా సరే ఆరోగ్యానికి ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ కాదు మనం ఉత్త ఆంధ్ర రాష్ట్రంలో కాదు కర్ణాటక పో తమిళనాడుకు పో మహారాష్ట్రకు పో అంటే బెంగళూరులో చూపించుకో మెడ్రాస్ లో చూపించుకో ముంబైలో చూపించుకో ఎక్కడ చూపించుకున్నా మనకు వెయ్యి రూపాయల పైన ఏం ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ కింద నాలుగోది మనం అనుకున్నాం ఆడవాళ్ళకు కొంచెం ఆర్థిక స్వాతంత్రం మనం ప్రతిదానికి ఇంకొకరి డబ్బులు అడగకుండా మనకు మన స్వాతంత్రం ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా అవునా కదమ్మా అన్నారు మనం అదే కదా అనుకుంటుంది అందుకనే కదా చేయరు రవన్న మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాడు మీకు రుణాలు మాఫీ చేస్తాడు మాఫీ చేసినాడా చేసినాడా మాఫీ చేయలే మాఫీ చేయలే దాని మీద వడ్డీలు పెరిగిపోయినాయి పద్నాలుగు నుండి వడ్డీ రూపాయలు ఆ వడ్డీలన్నీ పెరిగి పెరిగి ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి వడ్డీలు పెరిగినాయి జగనం ఏం చెప్పినాడు ఎన్నికల రోజుకు అంటే ఏప్రిల్ పదకొండో తారీఖు పెరుపు సంఘాల రుణాలన్నీ ఎంతైతే ఉంటాయో వాటన్నింటినీ నాలుగు దఫాలలో మొత్తము మాఫీ చేస్తామన్నారు జగనన్న ఇస్తే నమ్మచ్చా మనము జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా చంద్రబాబు మాట నమ్మచ్చా నమ్మకూడదు నమ్మలేము మోసం చేస్తాడు జగనన్న ఎప్పుడూ మహిళల పక్షపాతి ఆడోళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా నాన్న చెప్తాను పెట్టారు ఆడోళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తారన్నాడు ఆడల పేరుతోనే అయినా రిజిస్ట్రేషన్ చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినారా మన ఇండ్లకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇండ్లకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువు కావాలనుకుంటా ఉన్నారా మనం అంతా అనుకుంటా ఉన్నారా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రిండేస్మెంట్ ఏమన్నా వచ్చిందా ఫీజు మనం పిల్లల్ని పెద్ద చాలా పొందాలంటే ఏం చేస్తున్నాం మనము అప్పులు చేస్తున్నా అన్నాం కష్ట కష్టపడుతున్నాం ఆస్తులు అమ్ముకుంటావా అవునా కాదా కష్టపడుతున్నాం కదా జగన్ సార్ ఏం చెప్పినాడు మా మనకు జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువుల ఖర్చు ఎంత ఖర్చైనా సరే దీన్ని చదివి आजेश अरे अच्छा अच्छा बाबू दान दान देने मत देना बेटा देने मत देना कब ऐसा का செல்லும் போதும் என்றும் அவர் கூறினார் ал fakat du hiy writers tsi tsi লাগಂಗಿಲ್ಲ আমাগে দিন বার

સમજાના ના આઈ દોઈરા અડધી લે કાવા મુન તો સાઈ સાઈ પાકતે પાકતે આ અડધા નકો આ તો નકો આ બાબા હા మేమంతా ఇక్కడే ఇక్కడే అంతా మేము అందరికీ చెందాను మా పల్లెలు ప్రతి ఒక్క పల్లెలు నేను అంతా మనకి తెలుస్తున్నాం వైసీపీ తరఫున ఉండేది అదే మా అధికారి మొత్తం వందల పల్లెలు కూడా ఆచివేళ అది చనిపోయిన చనిమనే వేరేది కొడదాం అనాలి కొడదాం నాయనా సార్ అచ్చపొస్తాము సార్ नमस्की <laughs> సారు అధికారం లేకొచ్చిన నా దగ్గరికి రా నా దగ్గరికైనా డాక్టర్ దగ్గరికైనా సరే అమ్మ దగ్గరికి చెప్పు ఇట్లా ఇల్లు లేదు మా నాకు ఇల్లు కావాలా ఎవరికైనా చెప్పి చేపిస్తారు అమ్మనే kita naik ke guna lah, wes jebat, naik, ఇచ్చినేమైనా చెప్తుందా ఎక్కడ ఉంటాడు ఉంటావాదాని ఉంటావాస్తావా చెప్తాను ఎప్పుడు నేను ఎవరితో చెప్పి కొనిపిస్తాను చెప్పాలండి అడిగినా అని చెప్తాను అడిగినా అని చెప్పాలి అన్న గారు